Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ 2024 ఎన్నికల తరువాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగింది. అప్పటి వరకు 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులని మొత్తాన్ని, ఆయన తీసుకున్న తప్పుడు నిర్ణయాలని, ఆయన అవలంబించిన తప్పుడు విధానాలని మొత్తాన్ని kundabaddalu ఎత్తి చూపించింది. వాటన్నిటిని kundabaddalu కొట్టినట్టు ప్రజలకు ముందుకు తీసుకొస్తే ప్రజలు తరువాత ఏ నిర్ణయం తీసుకుంటారో వాళ్ళు తీసుకుంటారని ప్రజల ముందు దాకా తీసుకొచ్చాం. ఆ విషయమై ఫిజికల్గా అసాల్ట్ జరగనివ్వండి, మా మీద ట్రోలింగులు జరగనివ్వండి, ఎటువంటి భయానికి లోను కాకుండా, ఎటువంటి ప్రలోభాలకు కూడా లోను కాకుండా మేము ఆ విషయాన్ని క్రిస్టల్ క్లియర్గా ప్రజల దాకా తీసుకొచ్చాం. అధికార మార్పిడి జరిగింది, ప్రజలు తీసుకోవాల్సిన నిర్ణయం తీసుకున్నారు. మరి ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన పెద్దలు చేసే తప్పులనైతే చెప్పకూడదు ఆ kundabaddalu. అసలు అధికారంలో ఉన్న వాళ్ళు చేసే తప్పులు ప్రజలకు నష్టం కలిగించేవి ఏమన్నా ఉంటే చెప్పాల్సిన అవసరం మీడియా మీద ఉంది. ప్రతిపక్షంలో ఉన్నవాడు చేసిన తప్పు ఎందుకు పెద్ద తప్పు అవుతుంది? ఏదన్నా తప్పు జరిగితే ఆ పార్టీకే నష్టం వస్తుంది, వాళ్ళు ఎట్లా పోతే మనకేంటి? కానీ అధికారంలో ఉన్న వాళ్ళు తీసుకునే నిర్ణయాలే కదా చట్టాలు చేయబడేది, దానివల్లనే కదా ప్రజా శ్రేయస్సు జరుగుతుందా, ప్రజలకు నష్టం జరుగుతుందా అనేది తేలిపోయేది. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాధనంతో ఏర్పడిన ఈ పార్టీలన్నీ అధికారంలోకి వచ్చి ఈ ప్రజల సొమ్మునే వాళ్ళకి పంచుతున్నామనో లేకపోతే వాళ్ళకి మంచి చేస్తున్నామనో వాళ్ళకి చేయాల్సింది. వాళ్ళని పాలించే అవకాశాన్ని ప్రజలు వాళ్ళకి కల్పించారు కాబట్టి వాళ్ళు ఏదైనా తప్పుడు నిర్ణయం చేస్తే దాన్ని ఖచ్చితంగా ఎత్తు చూపించాలి. దాని పర్యవసానం తర్వాత ఎన్నికల్లో ప్రజలు నిర్ణయిస్తారు. మరి ఆ పని అయితే చేయకూడదా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని విమర్శించినప్పుడు పొగిడిన వాళ్ళందరూ ఇప్పుడు తిట్టడం మొదలుపెట్టారు. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ పార్టీకో ఏ పార్టీకో ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలకి వాళ్ళు కార్యకర్తలు కావచ్చు, ఫాలోవర్స్ కావచ్చు, ఫ్యాన్స్ అయి ఉండొచ్చు. కానీ మరి వీళ్ళు తీసుకునే తప్పుడు నిర్ణయాలు అయితే తప్పులు కాకుండా ఏం పోవు కదా. కానీ దాన్ని కూడా వివరించాల్సిన అవసరం మరి కుండబద్దలకు ఉంటుంది కదా. ఆ పనే చేస్తూ ఉన్నాం. దానికి గాను ఎదవ సన్నాసి, నువ్వేం పెద్ద మేధావి అనుకుంటున్నావా? ఏదో మీ నాన్న ముఖం చూసి నీ వీడియోలు చూడటం తప్ప ఎవడురా నువ్వు అనే వాళ్ళు తయారై కూర్చున్నారు ఈ రోజున. మరి వాళ్ళందరికీ నేను ఒక లైఫ్ టైం ఛాలెంజ్, నా మేధావితనం కొలిచే మీటర్ వాళ్ళ దగ్గర ఏముందో నాకు తెలియదు. నువ్వేం పెద్ద మేధావి అంటే మరి ఎవరు మేధావి ఇందులో?
ఎవరు ఫలానా వాళ్ళు మేధావి అని చెప్పండి. ఎవరు మేధావి? నా మేధావితనం కొలిచే మీటర్ మీ దగ్గర ఏముందో నాకు తెలియదు, కానీ ఈ వీడియోనైతే నేను ఒక మీటర్ లాగా సెట్ చేయదలుచుకున్నాను. ఈ వీడియోలో నేను నా ఎఫర్ట్స్ని పెట్టి నేను కొన్ని విషయాల మీద ఆరోపణలు కానీ లేకపోతే అప్పుడు జరిగిన మొత్తాన్ని కానీ వీడియోల ద్వారా ఆధారాలతో సహా ప్లే చేస్తాను. ఇందులో వాటన్నిటిని తప్పని కానీ, లేదు అందులో కొన్ని తప్పని కానీ, లేదు ఒకటి తప్పని కానీ ఎవరైనా ప్రూవ్ చేయండి. ప్రూవ్ చేసిన వెంటనే నేను kundabaddalu మానేస్తా. Life time challenge. మీ నాయకులను కానీ మీరు అభిమానించే వాళ్ళని కానీ విమర్శించను. ఇంకా అలా కాదు అని అంటే మూసుకొని కూర్చోవాలి ఎవరైనా సరే. విమర్శించటం మీడియా యొక్క బాధ్యత, హక్కు. విమర్శిస్తాం, తీసుకుంటే తీసుకోండి, లేదనంటే మరి మీ ఇష్టం అది. తర్వాత వీడియోలు చూడటం మానేయండి. ఎవరు చూడమని బతిమలాడారు ఎవరన్నా? ఎవరు బతిమలాడలేదు కదా మీరు. ఈ వీడియోలో అలాంటి ప్రయత్నం ఒకటి జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో కొంచెం లెంత్గానే ఉండొచ్చు, ఎందుకంటే చాలా వాటిని ప్లే చేయాల్సిన అవసరం కూడా ఉంది కాబట్టి మీరు కూడా చివరి దాకా చూసి నిజమేమిటనే తేల్చండి. 2014-19 మధ్యలో కూటమి అధికారంలో ఉంది. ఆ రోజు జనసేన బయట నుంచి వాళ్ళకి మద్దతు ఇవ్వటం జరిగింది. బీజేపీ, టీడీపీ అధికారంలో ఉన్నాయి. మరి వాళ్ళకి వాళ్ళకి ఏం చెడిందో మనకి తెలియదు, కానీ వాళ్ళు విడిపోయారు. విడిపోయినప్పుడు చేసిన వ్యాఖ్యలు కొన్ని, ఏదో రాజకీయ నాయకులు మంత్రులు ఎవరో చేసిన వ్యాఖ్యలు అయితే కనుక రాజకీయపరమైన ఆరోపణలు అని కొట్టిపారేయచ్చు. కానీ ఆ రోజు ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా ఉన్న Ch.Kutumbarao గారు చేసిన వ్యాఖ్యలని, అంటే అది ఆ ప్రభుత్వం యొక్క స్టాండ్, అది దాన్ని ఖచ్చితంగా కొలమానం లాగానే తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాజకీయపరమైన వ్యాఖ్యల జోలికి పోదలుచుకోలే నేను. ప్రభుత్వంలో భాగమై ఉన్న ఈ ప్రణాళికా సంఘం అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు చేసిన ఈ వ్యాఖ్యలని ప్రభుత్వం యొక్క వ్యాఖ్యల కింద తీసుకొని నేను ఇక్కడ ప్రమాణకంగా తీసుకొని ఇందులో మీకు ప్లే చేసి చూపిస్తాను. ఆయన అన్న మాటలు ఒకసారి చూద్దాం. భారతీయ జనతా పార్టీ అని అంటే భారతీయ జుమ్లా పార్టీ అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు అని ఆయన చెప్పాడు. ఆ తాలూకు వీడియో ఒకసారి చూడండి మీరు.
వాళ్ళ భారతీయ జనతా పార్టీ అని మర్చిపోయారు అందరూ. బీజేపీ అంటే భారతీయ జుమ్లా పార్టీ అని అంటున్నారు. ఎందుకంటే జుమ్లానే మేము చేసేది, మేము చేసే వాదనలని వారి Amit Shah గారే అన్నారు ప్రెసిడెంట్. 15 లక్షలు ఒక్కో ఖాతాలో వేస్తామని చెప్పారు కదా, ఏమైందనంటే ఎల్ఎండి ఎల్ఎండి అదొక ఒట్టి జుమ్లా, మేము ఎప్పుడు చెప్పాము, చెప్పింది ఊరికే ఓట్ల కోసం చెప్పాము, మేము చేసేది కాదని ఆయనే అన్నారు. కాబట్టి ముందు మీరేం మాటలు మాట్లాడుతున్నారో మీరు చూసుకోండి అని చెప్పేసి అని అంటారు.
ఈ వీడియోలో ఆయన చెబుతున్న దాన్ని బట్టి భారతీయ జనతా పార్టీ అంటే భారతీయ జుమ్లా పార్టీ. మరి అలాంటి భారతీయ జుమ్లా పార్టీతోటి ఇప్పుడు మీరు ఎలా కలిశారు?
అంటే ఇప్పుడు మీరు కూడా జుమ్లా అయ్యారా, లేకపోతే ఆ జుమ్లా పార్టీ ఇప్పుడు అగ్ని పునీతం అయిపోయి ఏమన్నా ఇప్పుడు వచ్చి మీతో కలిసిందా? ఎవరో చెబుతుంటారు రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వం శాశ్వత మిత్రుత్వం ఏది ఉండదు, ఎప్పుడు ఎవరైనా కలిసిపోతారు అని. మరి ఆ కలవటానికి కూడా ఏదో ఒక ప్రామాణికం ఉండాలి కదండి. మీరు చేసిన వ్యాఖ్యలను డిఫర్ చేసి వాటిని మీరు నెట్ట నిలువున వదిలేసి గంగలో కలిపేసి ఇప్పుడు మీరు వెళ్ళి ఆ పార్టీతోటి పొత్తు పెట్టుకున్నారనుకోండి, మీరు కూడా జుమ్లా అవుతారా లేకపోతే వాళ్ళు కూడా మీలాగానే అగ్నిపునీతం అవుతారా తేల్చుకోవాలి. అసలు జుమ్లా అంటే ఏంటి అనేది కూడా చెప్పడం జరిగింది ఆయన. అందులో Narendra Modi రాగానే నల్లధనం మొత్తం వెనక్కి తీసుకొచ్చేసి ప్రతి ఒక్కళ్ళ ఖాతాలో 15 లక్షలు వేస్తాము అని చెప్పిన దాని మీద Amit Shah తర్వాత అది ఊరక జుమ్లా, ఏదో ఆ రోజు ఓట్ల కోసం మేము చేసిన ప్రయత్నం తప్ప అదేం లేదన్నాడు. అందుకనే ఇది భారతీయ జనతా పార్టీ కాదు, భారతీయ జుమ్లా పార్టీ అని అంటున్నాను అని ఆయన వివరించాడు. మరి అలాంటి పార్టీతోటి ఇప్పుడు మీరు పొత్తు ఎలా పెట్టుకున్నారు? ఆ విషయం చెప్పండి. మీరు పొత్తు ఎలా పెట్టుకుంటారు అట్లాంటి జుమ్లా పార్టీతోటి? ఇంకింతే కాకుండా ఆయన ఆ రోజున వాళ్ళకి వాళ్ళకి చెడినప్పుడు జరిగిన సంగతిలో Narendra Modi కానీ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కానీ చేసిన అతిపెద్ద కుంభకోణాల్లో రెండిటిని నేను బయట పెడతాను అని ఆయన mark my words, mark my words అని మరీ గట్టిగా నొక్కి వక్కాణించి చెప్పాడు. అదేమిటనేది ఆయన తర్వాత ఆయన బయట పెట్టిన దాని విషయాన్ని కూడా చూస్తాం. ఆ వీడియోని ఒకసారి మీరు చూడండి.
అత్యంత పెద్ద కుంభకోణాలు రెండు, మార్క్ my words. ఇదే మీ మీడియా మిత్రుల ముందు నెక్స్ట్ 1 మంత్లో రివీల్ చేయబోతున్నా. నెక్స్ట్ 1 మంత్లో కేంద్రంలో ప్రకంపనలు వచ్చేది చెప్తున్నా నేను, కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, మార్క్ my words. ఇదేదో వాళ్ళు అన్నట్టు గరుడ ఆపరేషన్లు ఇవి కాదు, అడిక్వేట్ హోంవర్క్ చేసాము. We will stand by what we are saying. Modi గారికి బాగా క్లోజ్ అయిన ఒక బిజినెస్ గ్రూప్కి చేసిన బెనిఫిట్ అట్లీస్ట్ 6-7 కంట్రీస్ అపోజ్ చేసే పరిస్థితి వచ్చేస్తుంది. చాలా హింట్స్ ఇస్తున్నా, పజిల్ మీరు బ్రేక్ చేయగలిగితే చేయండి, ఈ లోపల మేము చెప్తాం.
ఈ Narendra Modi చేసిన అతిపెద్ద కుంభకోణాల్లో రెండింటిని బయట పెడతాను, మార్క్ my words. మరి ఆయన బయట పెట్టాడా? లేదు. ఇప్పుడు ఆ బయట పెట్టిన దాని తాలూకు కూడా మరి మాట్లాడదాం. ఆ బయట పెట్టిన దాంట్లో అబద్ధం అని ఏమన్నా తేలిందా మీకు? ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్టాండ్ ఏమిటి? Narendra Modi కుంభకోణాలు చేశాడు, ఆ కుంభకోణాల తాలూకుని వీళ్ళు బయట పెట్టారు. ఆ కుంభకోణం అబద్ధం అని తేలిందా? తేలితే మీరు సారీ చెప్పారా? మీరు ప్రజలకు క్షమాపణ చెప్పారా? లేదు. అది నిజం అని తేలితే మీరు ఆ పార్టీతోటి పొత్తు ఎలా పెట్టుకున్నారు? అలాంటి కుంభకోణాలు చేసే పార్టీతోటి పొత్తు పెట్టుకుంటే మిమ్మల్ని ఏమనాలి? ఆ విషయం కూడా చెప్పాలి. ఆ రెండు కుంభకోణాలు ఏమిటి అనేది తర్వాత వీడియోలో చూడండి.
ఎస్ఆర్ ఆయిల్ ఏదైతే ఉందో ఎస్ఆర్ ఆయిల్ కూడా అమ్మకానికి పెట్టి డీల్ చేశారు. అయితే ఈ డీల్ ఎప్పుడు జరిగింది? 2016 డిసెంబర్లో జరిగింది. ఆ టైం అప్పుడు దేశం మొత్తం డిమానిటైజేషన్ వేవ్లో అతలాకుతలం అయిపోయి ఉంది. చాలా వరకు ఛానల్స్ కానీ ఎవరు కానీ ఈ ఎస్ఆర్ ఆయిల్లో జరుగుతున్న విషయాలు ఏంటనేది పట్టించుకోలేదు, దాని వెంట చూడలేదు కూడా. అది ఒక గవర్నమెంట్ టు గవర్నమెంట్ డీల్ కింద ప్రొజెక్ట్ చేశారు ఎస్ఆర్ ఆయిల్ అమ్మకాన్ని అన్నమాట. ఏదో రష్యా ప్రభుత్వం భారత ప్రభుత్వం డీల్ కింద. యాక్చువల్గా అది అయ్యింది ఏంటి? ఒక రష్యన్ ప్రభుత్వ రంగ సంస్థ రాస్నెఫ్ట్, ఒక భారత ప్రైవేట్ సంస్థ ఎస్ఆర్ ఆయిల్కి జరిగిన మధ్య డీల్ అది. దాదాపు $11 బిలియన్ పైన డీల్. అయితే ఇందులో కీలకమైన విషయం ఏంటంటే ఆ సంవత్సరం బ్యాలెన్స్ షీట్లో ఎస్ఆర్ ఆయిల్ విలువ వారు చూపించింది 3,500 కోట్లు మాత్రమే. మార్చ్ ఎండింగ్ 2016లో చూపించిన తర్వాత డిసెంబర్లో ఆ కంపెనీ 73,000 కోట్లకి ఏ విధంగా అమ్ముడుపోతుంది చెప్పండి. ఇవాళ మా ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే ఇందులో ఒక్క భారతదేశం పార్టే కాదు, రష్యా ప్రభుత్వం పార్ట్ ఉంది, చైనా ప్రభుత్వం పార్ట్ ఉంది. కాబట్టి ఇంత డీటెయిల్డ్ ఇంటర్నేషనల్ ఇష్యూ అవుతుంది కాబట్టి ఇన్ని రోజులు పట్టింది. దీనిపైన ఏదైతే ఇప్పటి వరకు మేము సేకరించిన డీటెయిల్స్ ఉన్నాయో ఆల్రెడీ సివిసికి రేపు హ్యాండ్ ఓవర్ చేద్దాం అనుకుంటున్నా నెక్స్ట్ 2-3 డేస్లో. అదేవిధంగా ప్రధానమంత్రి గారి ఆఫీసుకు కూడా హ్యాండ్ ఓవర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రధానమంత్రి గారి ఆఫీసు పైన ఇవాళ అనుమానాలు వస్తున్నాయి కాబట్టి ఇష్యూలో.
ఇందులో ఎస్ఆర్ ఆయిల్ కుంభకోణం అనేది Ch.Kutumbarao గారు చెబుతూ ఉన్నారు. ఈ ఎస్ఆర్ ఆయిల్స్ అనేది సంస్థని రష్యా వాళ్ళు కొనుక్కోవటం, రాస్నెఫ్ట్ అనే ఒక కంపెనీ ద్వారా వీళ్ళు కొన్నారు. అది రష్యా ప్రభుత్వానికి సంబంధించిన కంపెనీ. ఈ ఎస్ఆర్ ఆయిల్స్ని వాళ్ళు పర్చేజ్ చేయటం జరిగింది. అంటే 2016 మార్చి వరకు 3,600 కోట్ల రూపాయలు మాత్రమే బ్యాలెన్స్ షీట్ చూపించిన ఆ కంపెనీ డిసెంబర్ నాటికి 73,000 కోట్ల రూపాయలకి రాస్నెఫ్ట్కి అమ్ముకుంది. అంటే ఇందులో ఉన్న ఈ మదుపరుదారులు, ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి షేర్లు రిటర్న్ బైబ్యాక్ చేసి ఈ 3,600 కోట్ల రూపాయలు చూపించిన దాన్ని 73,000 కోట్లకి రాస్నెఫ్ట్కి అమ్ముకున్నారు. మరి మార్చి నుంచి డిసెంబర్ లోపు 73,000 కోట్లకి ఎలా పెరిగింది? లేదు, ఆ 73,000 కోట్లకి కనుక పెరుగుంటే ఈ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ ఇన్వెస్టర్స్ లాస్ పోయినట్టే కదా, ఇందులో ఏదో కుంభకోణం జరిగినట్టే కదా అనే కదా ఆయన ఆరోపిస్తుంది. ఈ రాస్నెఫ్ట్ ద్వారా జరిగిన ఈ ఒప్పందాన్ని ఏదో గవర్నమెంట్ టు గవర్నమెంట్ జరిగిన ఒప్పందం లాగా మోడీ మధ్యవర్తిత్వం వహించి మరీ ఈ పని చేశాడు. ఇది బిజినెస్ టు బిజినెస్, ప్రైవేటు బిజినెస్ల మధ్య జరిగిన వ్యవహారం. ఇందులో రాస్నెఫ్ట్ కానీ, అందులో ఖతారు ఇందులో షేర్లు పొంది ఉండటం కానీ, ఇందులో చైనా కంపెనీ కూడా వచ్చి అందులో ఇన్వెస్ట్ చేస్తుంటే రష్యాలో ఒక మంత్రి అరెస్ట్ అయ్యి ఉండటం, చైనాలో కూడా మోడీ చైనా వెళ్తున్న టయానికి ఈ చైనా కంపెనీ తాలూకు రిప్రజెంటేటివ్లు కూడా అరెస్ట్ చేయటం జరిగింది. ఇందులో పెద్ద కుంభకోణం ఏమిటయ్యా అంటే ఈ 73,000 కోట్ల రూపాయలు ప్రజల్లో ఇన్వెస్ట్ చేసిన ఆ ప్రజానీకానికి చెందాల్సినవి కంపెనీ దొబ్బేసింది అనేది కదా ఇందులో ఆరోపణ. దీంతో పాటుగా ఈ ఒప్పందం జరిగిన దాంట్లో భారతదేశానికి రావాల్సిన ట్యాక్స్ను కూడా రాబట్టలేదు మోడీ, అంటే భారతదేశ ప్రజలకు నష్టం జరిగినట్టే. మరి ఈ కుంభకోణంలో వీళ్ళకి ఎంత వచ్చింది అని వాళ్ళకి ఎంత పోయింది అనేదే కదా ఈయన ఆరోపణ. మరి దీని తాలూకు విషయాన్ని ఏం చేశారు ఇప్పుడు? దాన్ని మర్చిపోయారా? లేదు అది అబద్ధమని ప్రూవ్ అయిపోయిందా? ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడు ఎప్పటిదాకా దాని గురించి ఏం మాట్లాడటం లేదు. అయినా వీళ్ళు వాళ్ళతో పొత్తు పెట్టుకొని ఉన్నారు, కుంభకోణాలు చేసిన పార్టీతో పొత్తు పెట్టుకొని ఉన్నారు వీళ్ళు. దీంతో పాటుగా MSME loans అనే దానికోసం అప్పట్లో www.psbloansin59minutes.com అనే ఒక వెబ్సైట్ని తెరిచి దాంట్లో సిడ్బి ఈ వెబ్సైట్ని నిర్వహిస్తూ ఉంది. లోన్స్ అందరికీ అంటే మైక్రో, స్మాల్ అండ్ మీడియం ఈ ఎంటర్ప్రెన్యూర్స్ మొత్తానికి లోన్లు ఇవ్వటానికి ఇలాంటిది ఒకటి 59 నిమిషాల్లో మీకు లోన్ వస్తుందా రాదా అని తేల్చేస్తారట. అందులో సిడ్బి అంటే ఈ SBI, bank of Baroda ఇట్లాంటి బ్యాంకులన్నీ కలిసి ఏర్పాటు చేసిన ఒక సంస్థ అనమాట. వాళ్ళు పెట్టారు అని చెప్తూ అందులో ఒక కుంభకోణం జరిగిందని ఈయన ఆరోపిస్తూ ఉన్నాడు. ఇందులో ఈ వెబ్సైట్లో ఈ రిజిస్ట్రేషన్కి 1000 రూపాయలు ప్లస్ ట్యాక్స్ వసూలు చేస్తారు. ఇందులో కేవలం సిడ్బి 56% వాటాలు మాత్రమే కలుగుంది. మిగతాది క్యాపిటా వరల్డ్ అనే ఒక ప్రైవేటు సంస్థ 44% ఓనర్షిప్ కలిగి ఉంది. అందులో ఈ క్యాపిటా వరల్డ్కి అసలు ఎలాగ వీళ్ళు కలుపుకోవటం జరిగింది, ఆ 44% వాటా ఎలా ఇచ్చారు, దానికి ఉన్న అర్హతలు ఏమిటి అని అంటే అందులో కేవలం అజిత్ షా, వికాస్ షా అనే వాళ్ళు మాత్రమే అందులో ఉండటం, ఈ షాకి సంబంధించిన వాళ్ళందరికీ ఎవరుంటే వాళ్ళకి వీళ్ళు అప్పనంగా దోచిపెట్టేస్తారు. అందులో 100 కోట్ల పైనే ఈ క్యాపిటల్ వరల్డ్కి చదవబెట్టడం జరిగింది అనేది ఆయన చేస్తున్న ఆరోపణ. మరి దాని తాలూకు విషయాన్ని ఏం తేల్చారు? Ch.Kutumbarao గారు ఏం తేల్చారని అడగటం లేదు. అప్పట్లో ఉన్న ప్రభుత్వం ఏం తేల్చింది, అప్పుడు ప్రభుత్వంలో ఉన్న టీడీపీ పార్టీ ఏం నిర్ణయం తీసుకుంది, అప్పుడు బయట పెడతానన్న కుంభకోణాలు నిజంగా ఎందుకు బయట పెట్టలేదు, వాటన్నిటి తాలూకుని ఎందుకు మెదలకుండా ఊరుకున్నారు, మళ్ళీ అదే పార్టీతో ఇప్పుడు మీరు పొత్తు ఎలా పెట్టుకున్నారు? ఆ కుంభకోణాల్లో మీకు కూడా వాటా ఉందా? వాటా ఏమన్నా ఇస్తే వాళ్ళతో పొత్తు ఏమన్నా పెట్టుకున్నారా? లేదు కుంభకోణాల అబద్ధం అని ఏమన్నా మీరు తేల్చుకున్నారా? ఆ తేల్చుకున్న దాని తాలూకు వివరాలు మాత్రం బయట పెట్టాల్సిన అవసరం ఉంది కదా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళే కదా అధికారంలో ఉన్నారు, మరి ఆ విషయాన్ని బయట పెట్టాలి. అది ఈ రెండింటిని ఆరోపిస్తూ అసలైన వీడియో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, మీరు ఒక్కసారి ఆ వీడియో చూడండి.
చాలా గొప్ప ఎలిగేషన్ ఇది. చాలా ప్రాపర్గా రైట్ రాయల్గా ఆయనకు ఆన్సర్ చెప్పాల్సి వస్తుంది. ముఖ్యమంత్రి గారును వారి తనయుడు లోకేష్ గారంట రాజకీయ బ్రోకర్లను పంపించారంట యూనియన్ మినిస్టర్ దగ్గరికి, కమిషన్ల కోసము వీటి కోసమని. అయితే యూనియన్ మినిస్టర్ గారు మీరు ఇట్లా బ్రోకర్లను పంపించొద్దు నా దగ్గరికని ఆయన అన్నారంట. యూనియన్ మినిస్టర్ పేరు చెప్పనండి, ఎందుకు అబద్ధాలు చెప్తారు? నేను చెప్తున్నా ఇవాళ మీడియా ముందు, కేంద్ర ప్రభుత్వం బ్రోకర్ని పంపించింది మా దగ్గరికి. కేంద్ర ప్రభుత్వం ఏ ప్రాజెక్టులో కూడా చెప్తున్నాను, రిఫైనరీ ప్రాజెక్టులో, హెచ్పిసిఎల్ ప్రాజెక్టులో ఏమని, హెచ్పిసిఎల్ గెయిల్ అడిగిన దానికి ఒప్పించటం కోసం వాళ్ళ మినిస్టర్ దగ్గర నుంచి తాకీదు తీసుకుని, ఆ ప్రభుత్వ రంగ సంస్థల దగ్గర నుంచి తాకీదు తీసుకుని కన్సల్టెన్సీ ఫర్మ్ వచ్చి మమ్మల్ని బతిమాలుతుంది, సార్ ఒప్పుకోండి ప్రాజెక్ట్ వస్తుంది, ప్రాజెక్ట్ వస్తుందని. వాళ్ళెవరండి కన్సల్టెన్సీ వచ్చి మాట్లాడటానికి? అంటే మీరు ఇట్లా కన్సల్టెంట్లని వేరే వయా మీడియా ప్రతినిధుల్ని పంపించి వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ మనతోటి కట్టించి మన డబ్బులతోటి ప్రాజెక్టులు కట్టిద్దాము అన్నట్టు కుట్ర పన్నుతారా?
ఇందులో Ch.Kutumbarao గారు చెప్పిన మ్యాటర్ ప్రకారంగా ఏమిటి, కేంద్ర మంత్రి దగ్గరికి అప్పుడు సీఎంగా ఉన్న Chandrababu Naidu కానీ వాళ్ళ అబ్బాయి లోకేష్ కానీ బ్రోకర్లను పంపిస్తున్నారు, మాకు ఏదైనా వాటాలు అంటే ఆమ్యామ్యాలు ఇవ్వండి అని బ్రోకర్లను పంపిస్తున్నారు అని మోడీ ఆరోపణ చేస్తూ ఉన్నాడు. అదే ఒక రాజకీయ ఆరోపణ. సరే, అది తీసేస్తే ఆరోపణలు చేస్తూ ఉన్నారు, అసలు బ్రోకర్లను పంపించింది కేంద్ర ప్రభుత్వమే అని ఈయన ఆరోపణ చేస్తున్నాడు. ఆ వీడియోలో ఏమని చేస్తూ ఉన్నాడు, హెచ్పిసిఎల్ కంపెనీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టడానికి ప్రైవేటు కన్సల్టెన్సీలకి వాళ్ళకి అధికారాలు ఇచ్చి వాళ్ళని మా దగ్గరకు బ్రోకరేజీకి పంపించారు. అందులో కట్టాల్సిన కొన్ని అమౌంట్లు వాటిని మీరు గనక భరించేటట్టయితే మీ HPCL అనే ఒక పెద్ద కంపెనీ మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తుంది, పెద్ద కంపెనీ వస్తుంది, మీరు పెట్టుకోండి అని చెప్తూ ఉన్నారు. అసలు ఆ బ్రోకర్లను పంపిస్తుంది ఎవరు? వాళ్ళు కాదా? ఆ కట్టాల్సిన సొమ్ము సంవత్సరానికి 1200 కోట్ల రూపాయల చొప్పున 15 సంవత్సరాలు కడితే దాదాపు 18,000 కోట్లు మనమే పెట్టుకున్నట్టు అవుతుంది. మన డబ్బుతోటి కంపెనీ కట్టి వాళ్ళు ఏదో మనకిచ్చినట్టు కలర్ చేసే కుట్ర ఒకటి చేస్తున్నారు అని చెప్పారు. అసలైన మ్యాటరు ఇక్కడికంటే ఈరోజు ప్రస్తుతం నడుస్తున్న ఒకదాన్ని వివరించే ప్రయత్నం చేస్తా. BPCL అనే ఒక కంపెనీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తుంది. అద్భుతంగా 65,000 కోట్ల రూపాయలు ఇక్కడ పెట్టుబడి పెట్టేస్తా ఉన్నారు, చాలామందికి ఉద్యోగాలు వచ్చేస్తాయి. BPCL అంటే ఏమిటి, HPCL అంటే ఏమిటి, IOCL అంటే ఏమిటి? ఇవన్నీ ఆయిల్ రిఫైనరీస్ గవర్నమెంట్కి సంబంధించినవే కదా. Bharat Petroleum, HPCL, Hindustan Petroleum, IOCL, Indian Oil Corporation, ఇవన్నీ ఆయిల్ రిఫైనరీస్ అన్నీ ఒక రకమైన సంస్థలేగా. ఆనాడు HPCLని మీరెందుకు వద్దన్నారు? ఈనాడు BPCL వస్తే మాత్రం పెట్టుబడులు పెట్టినట్టు ఎలా అవుతుంది? ఆనాడు వచ్చే పెట్టుబడుల్ని మీరెందుకు కాలదన్నారు? ఆ విషయం ప్రజలకి ఈ రోజున వివరించాలి కదా. HPCLని వద్దనుకుంది మేమే అని ఆ వీడియోలో క్లియర్గా Kutumbarao గారు చెబుతూ ఉన్నారు. మరి ఈరోజు BPCL వస్తే ఈరోజేమో వాళ్ళేమి మిమ్మల్ని ఆమ్యామ్యాలు వాటాలు ఏమో అడగటం లేదా? మీరు ఇప్పుడు ఆ పెట్టాల్సిన సొమ్ము ఏమి ఇప్పుడు మీరు పెట్టే పని లేదు, మొత్తం వాళ్ళే పెట్టుకుంటారు 65,000 కోట్లు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రం అద్భుతంగా పెట్టుబడులు వచ్చేస్తున్నాయి. ఆ రోజు వచ్చిన పెట్టుబడిని కాదని ఎందుకన్నారు? ఈ రోజున పెట్టుబడిని ఎలా చెప్పగలుగుతున్నారు? ఆ విషయం ఖచ్చితంగా వివరించాల్సిన అవసరం ఉంది కదా. HPCL అంటే ఏంది, BPCL అంటే ఏమిటి, మొత్తం క్లియర్ కట్గా చెప్పాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇది అబద్ధం అని ఎవరైనా ప్రూవ్ చేయండి, వెంటనే kundabaddalu ఆపేద్దాం, నేను మాట్లాడటం మానేస్తా. దీంతో పాటుగా ఎడ్యుకేషనల్ సెస్ మీద కూడా ఆయన మాట్లాడారు. ఆ ఎడ్యుకేషనల్ సెస్ మీద 2017-18 నాడు కాగిచ్చిన రిపోర్టు ప్రకారం 84,000 కోట్ల రూపాయలకి అసలు లెక్కలే చెప్పకుండా దేనికి వాడారు, ఏం చేశారు, ఎక్కడ పెట్టారు అనే విషయమే చెప్పకుండా ఆ ఎడ్యుకేషనల్ సెస్ దాన్ని కలెక్ట్ చేశారు. దానికి ఏమి లెక్కలు లేవు అని ఆరోపణలు కూడా చేశారు. దాని తాలూకు వీడియో కింద డిస్క్రిప్షన్లో లింకులో ఉంటుంది. 9 లింకులు ఇవ్వటం జరుగుతుంది, అందులో మీరు చూడండి ఖచ్చితంగా. అలాగనే ఈ వీడియోలో చెప్పిన దాని తాలూకు నేను ప్లే చేసే చిన్న ముక్కలే అయినప్పటికీ పూర్తి వీడియోలు కింద ఉంటాయి. మీరు ఆ ఛానల్కి వెళ్ళి ఆ ఛానల్లో ఉందా లేదా, 6 సంవత్సరాల కిందటి వీడియో నాకు కాదా అని చెక్ చేయండి ఒకసారి నేను చెప్పేదానికంటే. అలాంటివన్నీ చూసిన తర్వాత నిజం ఏంటనేది బయటపడిద్ది. ఈ చెప్పిన వాటన్నిటిలో అబద్ధం ఏది అని మీరు ప్రూవ్ చేయండి.
నేను చెప్పింది పక్కా అబద్ధం, లేదు సగం అబద్ధం, ఏదన్నా ప్రూవ్ చేయండి, వెంటనే మానేస్తా నేను. అనవసరంగా నోరు బారేసుకోబాకండి. వెధవ, సన్నాసి అని తిరిగి మేము కూడా అంటాం కదా, నువ్వేం పెద్ద మేధావి అని అంటే ఇదిగో నా మేధావితనం నేను బయట పెట్టుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. నీ మేధావితనం ఏమీ లేదు, ఇదంతా అంబక్కు, గ్యాసు, గాలి. ప్రూవ్ చేయండి, మానేస్తా kundabaddalu. Life time open challenge. దీంతో పాటుగా మరొక విషయం ఇక్కడ ప్రస్తావించదలుచుకున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 15,000 కోట్ల రూపాయలు కేంద్రం అమరావతి కోసం గ్రాంట్నిచ్చింది. గ్రాంటా అప్ప తెలీదు. వరల్డ్ బ్యాంక్ నుంచి ఇప్పిస్తుంది, అది తిరిగి కేంద్ర ప్రభుత్వం కడుతుంది అని వీళ్ళు అంటూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆ విషయంలో ఏ క్లారిటీ చెప్పట్లేదు. ఆ రోజు ఉన్న పరిస్థితులు రేపు కట్టబోయే నాటు ఉన్న పరిస్థితుల ప్రకారంగా అని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇందులో దాగున్న ఒక చిన్న విషయాన్ని నేను ఇక్కడ మీరు ప్రస్తావించదలుచుకున్నాను. వరల్డ్ బ్యాంక్ నుంచి ప్రతినిధులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చి అమరావతిలో కూడా తిరుగుతున్నారు. అంటే వరల్డ్ బ్యాంకు డబ్బులు ఇస్తుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడి వస్తుంది అమరావతి అభివృద్ధి కోసం. అది 30 సంవత్సరాల్లో తిరిగి కట్టాలి. మనం 15,000 కోట్లు తీసుకుంటే తిరిగి కట్టాల్సింది ఎంత? ఎవరన్నా చెప్పగలుగుతారా? దాని మీద 4 to 5% or 6 to 7% interest కలుపుకుంటే ఎంత అవుతుంది 30 సంవత్సరాలకి అనేది ఒక లెక్కేసుకుంటే పెద్దగా ఏం ఉండదు. కానీ అసలు విషయం దాగున్నది ఏమిటి ఇందులో? వరల్డ్ బ్యాంకు డబ్బులు ఏ రూపంలో ఇస్తుంది? ఆ ఇచ్చే 15,000 కోట్ల రూపాయని రూపాయల్లో ఇస్తుందా, డాలర్లలో ఇస్తుందా అనేది చూసుకుంటే వాళ్ళు ఏం రూపాయల్లో ఎవరు డాలర్లోనే ఇస్తారు. ఈ రోజుకి డాలర్ మారకం విలువ 84 రూపాయలు ఉంది. 30 సంవత్సరాల తర్వాత ఇది ఎక్కడ దాకా వెళ్ళే అవకాశం ఉంది అని అంటే ఆర్థికవేత్తలు చెబుతుంది 300 రూపాయలకి వెళ్ళే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. 300 రూపాయలకి వెళితే ఈరోజు ఉన్నదానికంటే మూడింతలు ఎక్కువ ఉంది, మూడింతలకు పైనే ఉంది. అంటే మనం తీసుకునే ఈ 15,000 కోట్ల రూపాయలకు గాను దరిదాపుగా 50,000 కోట్ల రూపాయలు తిరిగి కట్టాలి. మనమే కట్టాల్సి వస్తే తీసుకున్న 15,000 కోట్ల రూపాయలకే 60,000 కోట్ల రూపాయలు వడ్డీతో సహా కలిపి అవుతుంది. 60,000 కోట్ల రూపాయలు 30 సంవత్సరాల తర్వాత కట్టాలి. ఈ నాయకులు ఎవరు ఉండకపోవచ్చు అని ఆ రోజు కట్టి తీరాల్సిందే. ఎవరైనా ఊరుకుంటారేంటి ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వకపోతే? పోనీలే పాపని ఎవరు ఆగరు. పోనీ ఆ రోజుకి కేంద్రంలో ఎవరు ప్రభుత్వంలో ఉంటారు, వాళ్ళ నిర్ణయాలు ఏమిటి, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఏ నాయకుడు అప్పుడు అధికారంలో ఉంటాడు, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఏమిటి, ఇవన్నీ కూడా చెప్పుకోవాలి. అయినప్పటికీ గాను ఏదో ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రోగ్రామ్ కింద ఇప్పించారు అని 90% వాళ్ళు కడతారని అంటే మరి 10% మనం కట్టాలిగా. ఆ 10% కట్టడానికి కూడా ఆ రోజు కట్టాల్సిన పరిస్థితులు వచ్చేటప్పటికి దరిదాపుగా ఎంత కట్టాల్సి వస్తుంది, తీసుకున్నట్టుగా కట్టాల్సి వస్తుంది.
ఈ విషయాన్ని ఎవరు చెప్పరు బయటికి. దీంతో పాటుగా ఇంకా ఇట్లాంటి సిరీస్ వరుసపెట్టి చేయదలుచుకున్నాను కాబట్టి ఆ రోజు Chandrababu Naidu ఏం మాట్లాడాడు ఒక సిరీస్ చేస్తా, ఆ రోజు మోడీ ఏం మాట్లాడాడు మరొక సిరీస్ చేస్తా. అసలు వీళ్ళిద్దరి మధ్యలో Pawan Kalyan వీళ్ళిద్దరికి అనుసంధానంగా ఉన్నాను నేనని వీళ్ళిద్దరిని కలిపానన్నట్టుగా మాట్లాడుతున్నాడే Pawan Kalyan. Pawan Kalyan స్టాండ్ ఆ రోజు ఏమిటి, లోకేష్ మీద చేసిన ఆరోపణలు ఏమిటి, ఆ తరువాత ఆయన వీళ్ళతోటి ఎలా కలిశాడు, ఆ రోజున కేంద్రం నుంచి వచ్చే ప్రత్యేక హోదా ఏంటి, ప్యాకేజ్ ఏమిటి, ఇలాంటి చాలా సిరీస్లు ఉన్నాయి. చేయదలుచుకుంటే రియల్గా నిజంగా వీళ్ళు చేసిన ప్రతి తప్పుని విమర్శించదలుచుకుంటే ఈ పనల్లా చెయ్యొచ్చు. నేను వీటన్నిటిని సిరీస్ చేస్తాను. ఏ విషయాన్ని ముందు చేయమంటారు కింద కామెంట్ చేయండి. దేనికి ఎక్కువ కామెంట్లు వస్తే ఆ వీడియోని నెక్స్ట్ ప్రజెంట్ చేస్తాను. ప్రస్తుతానికి ఓపెన్ ఛాలెంజ్ బెట్టు కాసి మరీ చెబుతున్నా, నేను ఈ వీడియోలో మాట్లాడిన మాటలు అసత్యం, తప్పు, నువ్వు తప్పు చెప్పావు అని ఎవరైనా ప్రూవ్ చేస్తే kundabaddalu ఆపివేయబడుతుంది. లైఫ్ టైం ఛాలెంజ్, ఎవరైనా ట్రై చేయండి. ఇదే kundabaddalu.